Hi, hello, నమస్తే, welcome back to our channel SS properties. నేను మీ అశోక్. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. మీకు చూపించబోతున్న video floor wise apartment flat అండి. 5 ఫ్లోర్లో కన్స్ట్రక్ట్ చేసినటువంటి west facing land, east facing construction. ఈ కన్స్ట్రక్షన్లో బాగా హైలైట్గా చెప్పుకోవాల్సింది కార్ పార్కింగ్ అండి. చూస్తున్నారు కదా, కార్ పార్కింగ్ ప్లేస్లో మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకోకుండా పిల్లర్స్, సివిల్ ఇంజనీర్ గారండి ప్లానింగ్, ఇది ఓన్ కన్స్ట్రక్షన్, సివిల్ ఇంజనీర్ గారు. సో అందువల్ల మీకు కార్ పార్కింగ్ అనేది అంత స్పేసియస్గా ఎవరికి ప్రాబ్లం లేకుండా చేయటం జరిగింది. సో మీకు రిఫరెన్స్ కోసం ఒక ఫ్లాట్ అయితే చూపిస్తున్నాను. యాస్టీస్గా సేమ్ అన్నీ ఇట్లాగే ఉంటాయండి. లోపలికి ఎంటర్ కాగానే హాలు, రైట్ సైడ్లో 2 విండోస్ అయితే కనబడుతుంది. ఇది ఎంట్రన్స్ మెయిన్ గుమ్మం పక్కన ఉన్నటువంటి విండో అండి. సో ఇది టీవీ కబోర్డ్ ఇక్కడ వస్తుంది. లెఫ్ట్ సైడ్లో కనబడుతున్నది పూజా మందిరం అండి. సో దాని పక్కనే మనకి కిచెన్ ఏరియా ఉంది. సో గ్యాస్ కట్టర్కి గ్రానైట్ తోటి డిజైన్ చేశారు. సో ఇదంతా కూడా మీకు కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా పక్క నుంచి బయటకు వస్తే వాషింగ్ ఏరియా అండి. చాలా స్పేసియస్గా ఉంది చూడండి. ఇది వాషింగ్ ఏరియా ఇచ్చారు. సో పక్కన ఇది డైనింగ్ ఏరియా అండి. కిచెన్కి ఆపోజిట్లో డైనింగ్ ఏరియా ఉంటుంది. డైనింగ్ ఏరియాకి ఆపోజిట్లో ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. మొత్తం కూడా 3 బెడ్రూమ్స్, 3 బెడ్రూమ్స్కి కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మీకు ఆ సెల్ఫ్ చూస్తున్నారు కదా, ఆ సెల్ఫ్ వచ్చేటప్పటికి మార్బుల్స్ డిజైన్ తోటి చేశారండి. అది గ్రానైట్ అయితే దానికి యూజ్ చేశారు. బిళ్ళలు పోయకుండా, సిమెంట్ బిళ్ళలు పోయకుండా గ్రానైట్ యూజ్ చేశారు. అది చూడండి, చక్కగా నీట్గా చూపిస్తున్నాను, అదిగోండి. అట్లా అదేంటంటే లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది. సో దానికోసం అది యూజ్ చేశారు. ప్రతి బెడ్రూమ్కి ఒక బాత్రూమ్ అయితే అటాచ్డ్ ఉంటుంది. దీని ప్లింత్ ఏరియా వచ్చేటప్పటికి 1700 ప్లింత్ ఏరియా వస్తుందండి. బాల్కనీ కామన్ ఏరియా కలిపి మీకు 250 వస్తుంది. అదే కార్ పార్కింగ్తో కలుపుకుని 2100 టోటల్ ఏరియా అయితే వస్తుంది. దీనికి యూడిఎస్ వచ్చేటప్పటికి 60 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే రాస్తున్నారండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. బాల్కనీ ఇచ్చారు ఇక్కడ. దీని ప్రైస్ 1,10,00,000 అండి with wood work. Without wood work 1,05,00,000. Thank you for watching.